అమ్మా, ఇది చిన్న ముదురు కాదు. ఏమే, నీ చెల్లి వచ్చిందే?
వస్తున్నానండి. ఏమే, జర్నీ ఎలా జరిగింది? మంచి నాలెడ్జ్ గెయిన్ చేశానక్క. అంటే మళ్ళీ జనరల్లోనే వచ్చావా?
ఓహో, దీనికి ఎప్పటి నుంచో అలవాటు ఉందా?
ఇది ఎప్పుడు ఇంతేనండి, విచిత్రంగానే బిహేవ్ చేస్తది. అక్క, ఇవన్నీ కాదు, ఇంట్లో ఏం ప్రాబ్లం ఉందో చెప్పు, త్వరగా సాల్వ్ చేసి త్వరగా వెళ్ళిపోతా. నువ్వు మాకు ప్రాబ్లం అవ్వకుండా ఉంటే చాలు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. ఫ్రెష్ అయ్యే ముందు నేను కొన్ని తెలుసుకోవాలి. మరిదిగాడు ఎక్కడున్నాడు? బావని పట్టుకుని అలా పిలుస్తున్నావేంటి? నాకంటే సంవత్సరం చిన్నోని పట్టుకుని బావా అని ఆడ పిలిచేది. వాడు నాకు బామ్మర్ది. అయినా మీరేం ప్లాన్ చేశారో నాకు తెలుసు. ఇంతకీ వాడు ఎక్కడున్నాడు? మరిది గారు పైన ఉన్నారు. అబ్బా, మరిది గారు.
ఏమే, మా తమ్ముడు జాగ్రత్త,
నేను నాన్ వెజ్ తినలే బావా.
లేకపోతే నా తమ్ముడిని మింగేసి ఉండేదే.
చెప్పాను కదండి ఇది రాక్షసని, ఇలానే రఫ్గా బిహేవ్ చేస్తది.
మీ చెల్లి రఫ్ అని తెలిసే మా తమ్ముడిని ఉఫ్ అని ఊదేస్తుందని తెలియదు. అయినా వాళ్ళు ఎప్పటికైనా మాట్లాడుకోవాల్సిందే కదా, ముదురుగా మాట్లాడుకుంటేనే మంచిది. నీ చెల్లి ఏదో ఒకటి సెట్ చేస్తుంది. దాని టాలెంట్ ఇప్పుడే బయట చూసా.